ఓ చిన్న దోమ పుట్టగానే గాలిలో ఎగురుతూ అలా బయటికి వెళ్ళింది. రాగానే తల్లి అడుగుతుంది, ఎలా ఉంది నువ్వు మొదటిసారిగా ఎగరడం అని. ఏమాత్రం తడుముకోకుండా ఆ పిల్లదోమ చాలా అద్భుతంగా సాగింది, నన్ను చూసిన వాళ్ళంతా చప్పట్లు కొట్టడం మొదలు పెట్టారు అంటుంది. అయ్యో, అది చప్పట్లు కొట్టడం కాదే పిచ్చి తల్లి, వాళ్ళు నిన్ను చంపాలని చూశారు, ఎక్కువ చప్పట్లు వింటే ఎక్కువ ప్రమాదం అని అర్థం అని చెబుతుంది. అంతేగా, మనతో కలిసి మన విజయాల్ని పంచుకుంటున్న వాళ్ళంతా మన మంచి కోరుకున్నట్టేం కాదు. శత్రువు ఎప్పుడు చేతిలో చురకత్తితోనే కనిపించక్కర్లేదు, చిరునవ్వుతో కూడా ఎదురొస్తారు. నీతో కలిసి తిరిగే వాళ్ళంతా నీకు మిత్రులు కానక్కర్లేదు. మనుషులకు నటించడం బాగా తెలుసు. అసలైన కష్టాలు ఎదురైనప్పుడు వారి అసలైన రూపం కూడా బయటపడుతుంది. మీ సమస్యలను ఎవరితో పంచుకుంటున్నారో చూడండి, అవి వాళ్లకు అవకాశాలుగా మారకుండా చూడండి. మీ బలహీనతలు ఇతరుల బలాలుగా మారకుండా చూడండి. మీ మాటలకు వాళ్ళ చెవిని ఇచ్చారంటే ఇతరుల చెవులకు కూడా.